అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ కి సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కెమోథెరపీస్ కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను ఏదైనా ఉంటే బిల్స్ నాకు పంపించు సరే సరే అవన్నీ రియంబర్ చేస్తాను సరే సార్ ధైర్యంగా ఉండు గాడ్ ఈస్ దేర్ ఓకే సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండండి చెప్తాను నువ్వేం చేయాలి అన్ని చేయండి